అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు ఒక్కడే కొడుకు. కథ చాలా బాగుంది, చివరి దాకా వినండి. క్షమించండి నాన్న. పరంధామయ్య ఏదో వ్రాసుకుంటున్న వాడల్లా టక్కున తలెత్తి చూశాడు. ఏమైందబ్బాయి? రాఘవ తలదించుకొని ఏదో చెప్పాలన్నట్లు తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. చెప్పు, ఏమి కావాలి? డబ్బు ఏమైనా సర్దాలా? పాప ఫీజు కట్టాలా? చెప్పు రాఘవ. కుర్చీలోంచి లేవబోయాడు పరంధామయ్య. పరంధామయ్యకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు. సరిగ్గా చూపు ఆనదు, లేచి సరిగ్గా నిలబడలేడు కూడా. మెల్లగా నడవాలి. బాత్రూంకి కూడా తన సతీమణి అన్నపూర్ణమ్మ లేనిది వెళ్ళలేడు. గవర్నమెంట్ టీచర్గా నలభై ఏళ్ళు పనిచేసిన తర్వాత రిటైర్ అయ్యాడు. గవర్నమెంట్ పుణ్యమా అని మంచి పెన్షన్ వస్తుంది. కొడుకు మంచి ఉద్యోగంలో ఉన్నాడు. కోడలు బ్యాంకులో పనిచేస్తుంది. ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల నుండి కొడుకు దగ్గర వచ్చి ఉన్నారు ఇద్దరు. అది కూడా అన్నపూర్ణమ్మ బాత్రూంలో పడి కాలు విరిగింది. అప్పుడు రాఘవ తన దగ్గరే వచ్చి ఉండమన్నాడు ఇద్దరిని. చెప్పురా, ఎందుకు భయం? అమ్మ ఎక్కడా? అమ్మ వంటింట్లో ఏదో పని చేస్తుంది, రమ్మంటావా? రాత్రి ఎనిమిది గంటలయ్యింది. భోజనాలైన తర్వాత ఇల్లు క్లీన్ చేసి అప్పుడే అక్కడికి వచ్చింది అన్నపూర్ణమ్మ. ఏరా రాఘవ, దిగులుగా ఉన్నావు అన్నది. ఏం లేదమ్మా, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చా అన్నాడు రాఘవ. కోడలి పిల్లను కూడా పిలుస్తావా? అందరం కలిసి మాట్లాడదాము అన్నది. లేదమ్మా, తను ఎప్పుడో నిద్రపోయింది. బ్యాంకులో చాలా పని ఉందని తలనొప్పితో పడుకుంది అన్నాడు రాఘవ. సరే రాఘవ, కూర్చో, ఏం మాట్లాడాలి అన్నారు పరంధామయ్య గారు. అదే నాన్న, ఉషకి బ్యాంకులో ఎక్కువ పని అయిపోయిందట. నాకు కూడా టూర్లు టార్గెట్లు అని ఆఫీస్లో చాలా పని ఉంది. కాబట్టి మిమ్మల్ని చూసుకోవడానికి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నాడు రాఘవ. అయితే ఏమంటావు, మన ఊరికి వెళ్ళిపోమ్మంటావా అన్నాడు పరంధామయ్య. అక్కడ హాస్పిటల్స్ ఉండవు, ఆ పల్లెలో మీరు ఉండలేరు, వంటకి అంత కష్టం కదా నాన్న అన్నాడు రాఘవ. సరే, నువ్వేం చెప్పదలుచుకున్నావు చెప్పు అన్నాడు పరంధామయ్య. నేను ఉష వారం నుండి చర్చించుకున్నాం. మిమ్మల్ని ఇద్దరిని స్పందన ఓల్డేజ్ హోంలో చేర్పించాలని అనుకుంటున్నాము. అక్కడ డాక్టర్స్ ఉంటారు, వేలకి భోజనం అన్నీ దొరుకుతాయి. ఇక్కడ కష్టం కదా నాన్న, అక్కడ నెలకు పదివేలు కట్టాలట. ఇద్దరికి ఇరవై వేలు కట్టినా ఇంకా చాలా పెన్షన్ మిగిలే ఉంటుంది అన్నాడు రాఘవ. రాఘవ మాటలు విన్న పరంధామయ్యకు తల తిరిగినట్లయింది. గుండె వేగంగా కొట్టుకునింది. కళ్ళు బైర్లు కమ్మినట్లయింది. కళ్ళలోంచి కన్నీళ్లు ధారపాతంగా వర్షిస్తున్నాయి. అంటే నీకు ఈ ముసలి అమ్మా నాన్న బరువైపోయారా? చిన్న పిల్లాడిలా ఏడ్చాడు పరంధామయ్య. ఆయన ఏది మనసులో దాచుకోలేడు, చిన్న పిల్లాడిలా ఏడుస్తాడు. అన్నపూర్ణమ్మ పరంధామయ్యను గట్టిగా హత్తుకొని ఆయన తల నిమురుతూ, ఊరుకోండి, ఏదో చిన్న పిల్లాడు అంటున్నాడు, అలా కంగారు పడతారేంటి?
అన్నపూర్ణమ్మ తన చిన్నతనంలో కష్టాలు పడి గట్టితనం అలవాటయ్యింది. ఆమె సమస్యలకు భయపడదు. రాఘవ, నువ్వంటున్నది నిజమేనా? మమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్పిస్తావా? మేము అప్పుడే నీకు బరువైపోయామా? అలా అనుకోవద్దు నానా, ఇందులో తప్పేముంది? ఇప్పుడు అందరూ ఓల్డేజ్ హోమ్లలో చేరి హాయిగా ఉన్నారు. హాయిగా కన్నపిల్లల్ని వదిలి, మనుమన్లు మన్మరాళ్లను వదిలి ఏకాంతంగా ఈ వయసులో బ్రతకమని చెప్తున్నారా? మీ ఫ్రీడమ్కి మేము అడ్డొస్తున్నామని మమ్మల్ని ఆశ్రమాల్లో చేర్పిస్తున్నారా? చెప్పండ్రా, ఒక్క కొడుకు చాలు అని వాణ్ణి బాగా చదివించవచ్చని ఆనాడు అనుకున్నాడు పరంధామయ్య. కానీ అన్నపూర్ణమ్మ ఇంకొక ఆడబిడ్డ కావాలంటే కూడా బలవంతంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకున్నాడు. ఒక్కగానొక్క కొడుకు ఈరోజు ఆశ్రమం పాలు చేస్తుంటే భరించడం చేతగావడం లేదు పరంధామయ్యకి. అంటే ఉష ఇంట్లో పనులు ఆఫీస్లో పనులు చెయ్యలేనంటున్నది, జాబ్ మానేసి ఇంట్లో ఉంటాను అంటుంది అన్నాడు రాఘవ. అంటే మా వల్ల ఆమెకు పని ఎక్కువైపోతుందా? సరే నీ ఇష్టం. పరంధామయ్య రాఘవ ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడకుండా లైట్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకున్నాడు. రాఘవ భారంగా ముందుకు అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు. భార్య మనకి కష్టమవుతుందని మనల్ని ఇంటి నుండి వెళ్ళగొడుతున్నాడే నీ సుపుత్రుడు. నేను రాఘవ ఇలా చేస్తాడని కలలో కూడా అనుకోలేదు అని బాధపడ్డాడు పరంధామయ్య. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. కాస్త హాయిగా నిద్రపోండి అంది అన్నపూర్ణమ్మ. రాఘవ ఆ వారం స్పందన ఓల్డేజ్ హోంలో చేర్పించాడు అమ్మ నాన్నని. ఆహారం బాగున్నా ఆ వాతావరణం రుచించలేదు తమకి. అక్కడున్న వాళ్ళంతా ఎందుకు ఇక్కడికి వచ్చారని గుచ్చిగుచ్చి అడుగుతున్నారు. మా అబ్బాయి కోడలు అమెరికా వెళ్తున్నారు త్వరలో, అందుకే ఇక్కడ చేర్పించాడని చెప్పింది అన్నపూర్ణమ్మ. రాఘవ, పిల్లలు కళ్ళల్లో మెదులుతున్నారు. పిల్లలు తమని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేరు. పాపం పిల్లలు ఏమి చేస్తున్నారో, వేళకు తింటున్నారో లేదో, రాత్రి అయిందంటే ఎన్ని కథలు చెప్పాలో. హాయిగా తన ప్రక్కనే పడుకొని నిద్రపోయేవాళ్ళు. రోజు జోలపాటలు పాడాల్సిందే, లేదంటే వాళ్లకు నిద్ర పట్టదు. రాఘవ ఎందుకు ఇలా చేశాడో తెలియదు. అన్నపూర్ణమ్మకు అక్కడ నిద్ర పట్టలేదు. పిల్లల్ని తలుచుకొని ఏడుస్తూ ఉంది ఆ రాత్రంతా. ఆమె కళ్ళల్లోంచి కన్నీళ్లు ధారగా వర్షిస్తున్నాయి. తెల్లవారింది. తమ రూమ్కి ఒక అబ్బాయి కాఫీ ఇడ్లీలు పట్టుకొచ్చి పెట్టి వెళ్ళిపోయాడు. ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరెవరి రూమ్లలో వాళ్ళు ఉన్నారు. సాయంత్రం అలా అందరూ ఒకచోటుకి చేరి మాట్లాడుకుంటారంతే. మిగతా సమయాల్లో ఎవరెవరి రూముల్లో వాళ్ళు ఉండాల్సిందే. పరంధామయ్య దిగులుగా ఏదో పరధ్యానంలో ఉన్నాడు. అంతలోనే ఒక ఐదారు మంది లోపలికి వచ్చారు. వాళ్ళ చేతుల్లో పూలు, పళ్ళు, బిస్కెట్స్, కొత్త బట్టలు ఉన్నాయి. ఈరోజు మా కిషోర్ వాళ్ళ అమ్మా నాన్న సంస్మరణార్థం ఇవన్నీ ఆశ్రమంలో ఉండే పెద్దవాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటాడండి.
ఇగో మా వారిని దీవించండి అని ఒక అతన్ని చూపిస్తూ పెద్ద ప్యాకెట్ పరంధామయ్య చేతిలో పెట్టాడు ఒకతను. తల వంచి ఆయన పాదాల్ని తాకాడు కిషోర్. పది కాలాల పాటు చల్లగా వర్ధిల్లు నాయనా అని ఇద్దరూ ఒకేసారి దీవించారు కిషోర్ని. కిషోర్ ఒక్కసారిగా తలెత్తి పరంధామయ్య ముఖంలోకి చూశాడు. అంతే. సార్ మీరా? మీరు ఇక్కడ ఇక్కడేం చేస్తున్నారు? కిషోర్ పరంధామయ్య రెండు చేతులు పట్టుకొని అడిగాడు ఆశ్చర్యంగా. కిషోర్ నువ్వా? ఇక్కడేం చేస్తున్నావు? పరంధామయ్య ముఖంలో ఆనందం ప్రస్ఫుటమయ్యింది. నేను పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా. మీరిక్కడ ఎందుకు చేరారు? మీ అబ్బాయి రాఘవ ఎక్కడా అని అడిగాడు కిషోర్. జవాబు చెప్పలేక మౌనంగా రోదించారు అన్నపూర్ణ, పరంధామయ్య ఇద్దరు. నాకు విద్యాభిక్ష పెట్టింది మీరు. నన్ను మీ ఇంట్లో పెట్టుకొని కన్న బిడ్డలా చూసుకొని చదివించారు మీరు. నన్ను ఇంతవాణ్ణి చేసింది మీరు అని కన్నీటిని ఆపుకుంటూ పాదాభివందనం చేయబోయాడు కిషోర్. నాన్న అమ్మ చదువురాని వారు. మీ ఇంట్లో మా అమ్మ పనిచేస్తూ ఉంటే మీరు ఒకరోజు నన్ను పిలిచి నువ్వు చదువుకుంటావా అని అడిగారు. ఆ రోజు నుండి మీరే నాకు తల్లిదండ్రి అన్నీ అయి చూసుకున్నారు. ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే మీరే కారణం. కానీ మిమ్మల్ని ఇలా ఇక్కడ చూడడం నా వల్ల కావడం లేదు సార్. అమ్మ నాన్న ఇద్దరూ ఇప్పుడు లేరు. అనారోగ్యంతో వాళ్ళు చనిపోయారు అంటూ తన కన్నీళ్లను తుడుచుకున్నాడు కిషోర్. ఎంత వద్దన్నా వినలేదు కిషోర్. ఓల్డేజ్ హోమ్ వాళ్ళకు చెప్పి ఖాళీ చేయించి తను ఉన్న ఇంటికి తీసుకెళ్లాడు. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద గదిని తమ కోసం కేటాయించి అన్నీ తానే చూసుకున్నాడు. పద్మా, ఈ రోజు నుండి మనకు అమ్మా నాన్న వీళ్ళే. నువ్వు వారిని బాగా చూసుకోవాలి భార్యతో అన్నాడు కిషోర్. పద్మ, కిషోర్ ఇద్దరూ అన్నీ తామై చూసుకున్నారు. అన్నపూర్ణమ్మ, పరంధామయ్యల ఆనందానికి అవధుల్లేవు. ఆరు నెలల తర్వాత ఒకరోజు ఆదివారం. తొమ్మిది గంటలయింది. తలుపు బజర్ ఎవరో చేశారు. కిషోర్ వెళ్ళి తలుపు తీశాడు. కిషోర్ గారి ఇల్లు ఇదేనాండి? అవును. మీరెవరు? నేను రాఘవ. అమ్మ నాన్న ఇక్కడున్నారని ఆశ్రమం వాళ్ళు చెప్పారు. చూడడానికి వచ్చాను అన్నాడు రాఘవ. నన్ను గుర్తుపట్టలేదే రాఘవ? నేను కిషోర్ని, మంగమ్మ కొడుకుని. నువ్వా కిషోర్? చాలా మారిపోయావు. నిన్ను చూసి పాతిక సంవత్సరాలు అయ్యుంటుంది కదా. నేను రాఘవను. రాఘవ కంటే కిషోర్ పదేళ్ల పెద్దవాడు. కిషోర్ చదివేటప్పుడు రాఘవకు రెండేళ్లు ఉంటాయి. రాఘవ, అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు. రూమ్లో ఉన్నారు, పిలుస్తాను. అన్నపూర్ణమ్మ, పరంధామయ్య హాల్లోకి వచ్చారు. రాఘవ వాళ్ళను చూస్తూనే ఏడుపు ఆపుకోలేకపోయాడు. నన్ను క్షమించండి నాన్న, నేను ఉండి కూడా మిమ్మల్ని ఇక్కడ ఇలా చూడాల్సి వస్తుంది. చెప్పమ్మా, ఉషా పిల్లలు కులాసగా ఉన్నారా అని అడిగింది అన్నపూర్ణమ్మ. అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ చిన్న పిల్లాడిలా చుట్టేశాడు రాఘవ తన అమ్మని. అన్నపూర్ణమ్మకి ఏడుపు ఆగలేదు. రాఘవ రిలాక్స్, కాఫీ తాగు అని పద్మ తెచ్చి ఇచ్చిన కాఫీ అందించాడు కిషోర్. రాఘవ వద్దని సైగ చేశాడు. కిషోర్, I'm so sorry. అమ్మా నాన్నని ఈ ఆరు నెలలు చూసుకున్నందుకు I'm so grateful to you అన్నాడు రాఘవ. రాఘవ, ఒక్క మాట చెబుతాను. మనల్ని కనిపెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నలు మనకు బరువెట్లా అవుతారు? పిల్లలు పెళ్ళాం బరువు కాదు కానీ అమ్మా నాన్నలు బరువైపోతారా? వాళ్ళు అవసాన దశలో మనం ఆ మాత్రం బాధ్యతలు తీసుకోలేమా?
తల్లిదండ్రులను చూసుకోవడం ఒక ఆబ్లిగేషన్ అంటే నేను ఒప్పుకోను. అది మన జీవితంలో ఒక భాగం. అవును, నేను అమ్మా నాన్న పట్ల బాధ్యతారహితంగా ప్రవర్తించాను. నేను అమ్మా నాన్నను ఇంటికి పిలుచుకొని పోతాను అన్నాడు రాఘవ. అమ్మా నాన్నను అడుగు, వాళ్ళు వెళ్తామంటే నాకేం అభ్యంతరం లేదు. అవును, ఉషా పిల్లలు ఎక్కడా అని అడిగాడు కిషోర్. వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అన్నాడు రాఘవ. అయితే అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు రారు అన్నాడు కొంచెం కటువుగానే. ఎంత అడుగుతున్నా రాఘవ వెంట పోవడానికి సాహసించలేదు అన్నపూర్ణమ్మ, పరంధామయ్య. చేసేదేమి లేక వెనుతిరిగిపోయాడు రాఘవ. సార్, రాఘవకి పూర్తిగా జీవితం పట్ల అవగాహన లేదు. తాను నిజంగా మారిపోయి ఉంటే తన భార్య పిల్లలతో వచ్చి క్షమాపణ కోరేవాడు. ఇంట్లో కొడుకు, కోడలు, పిల్లలు అందరూ వయసుబడిన అమ్మా నాన్నలు తమతోనే ఉండాలి అనుకోవాలి. వాళ్ళ మనసులో ప్రేమ పొంగాలి, కళ్ళల్లో నీళ్లు రావాలి. తల్లి తండ్రి అంటే ఒక దైవ సంబంధం. ఆ అనుబంధాన్ని త్రుంచేసుకుంటే జీవితాంతం నరకయాతన అనుభవించాలి. రేపు మన పిల్లలు కూడా అలాగే మనకు చెయ్యరని గ్యారంటీ ఏమిటి? రెండు గంటల తర్వాత మళ్ళీ బజర్ నొక్కారు ఎవరో. రాఘవ పెళ్ళం పిల్లలతో లోపలికి వచ్చారు. వస్తూనే పిల్లలు తాత బామ్మను చుట్టేసుకున్నారు. ముద్దులతో ముంచెత్తారు. ఉష ఒక్కసారిగా అన్నపూర్ణమ్మ పరంధామయ్యలకు పాదాభివందనం చేసింది. ఆమె కన్నీళ్లు వాళ్ళ పాదాల మీద పడి బొట్టు బొట్టుగా జారిపడుతున్నాయి. రాఘవ్ కూడా కళ్ళు ఒత్తుకుంటూ నాన్నను పొదివి పట్టుకున్నాడు. లే అమ్మా, నువ్వేమి తప్పు చేశావని అన్నది అన్నపూర్ణమ్మ. మీరు క్షమిస్తానంటే నేను లేస్తానత్తయ్య. మిమ్మల్ని క్షోభ పెట్టిన దాన్ని నేను. మీరు వెళ్ళినప్పటి నుండి ఇల్లు బోసిపోయింది. పిల్లలు ఒకటే కలవరం, అన్నం కూడా తినడం లేదు. మా ఆఫీస్ కొలీగ్స్ చెప్పిన మాటలు విని మిమ్మల్ని ఇలా ఓల్డేజ్ హోంలో నేనే చేర్పించమన్నాను. నా బాధ్యతల నుండి దూరంగా పారిపోవాలనుకున్నాను. మీరు ఇంట్లో ఉంటే ఆ ధైర్యం, ఆ మానసిక బలం ఇప్పుడు అర్థమైంది నాకు. నన్ను క్షమించి ఇంటికి రండి, నేను కూడా మీ బిడ్డనే అనుకోండి అంది ఉష. ఉష పాశ్చాత్తాపంతో కుమిలిపోయింది. పోదాం పదండి, ఒరే పిల్లలు రండ్రా, మనం కార్ బ్యాక్ సీట్లో కూర్చొని రైమ్స్ చెప్పుకుందాము అంటూ చిన్న పిల్లాడిలా గెంతుతున్న పరంధామయ్యను చూసి అక్కడున్న వాళ్ళందరూ నోరెళ్లబెట్టారు. కిషోర్ పద్మలకు వీడ్కోలు చెబుతూ గాఢంగా హత్తుకొని కృతజ్ఞతగా రెండు చేతులు జోడించి సెలవు తీసుకున్నారు రాఘవ, ఉష దంపతులు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.